హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. కంటిన్యూ వదిన వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి మేము ఎలా ఎంజాయ్ చేసాము, అక్కడ అసలు ఎలా ఉన్నాము అనేది ఈ లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. చూసేసేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఉదయాన్నే కొంచెం అంటే 6 o'clockకే మెలకు వచ్చేసింది. గృహప్రవేశం అయ్యింది కదా ముందు రోజు, ఇంకా నైట్ అక్కడే ఉండిపోయాము పడుకుందాము అని చెప్పనని. పిల్లలేమో ఇంటికి వెళ్ళి దిండ్లు దుప్పట్లు తీసుకొని, షీరో ఉన్నాడు కదా అక్కడ, షీరోని కూడా తీసుకొని వచ్చేసారు. ఇంకా అందరం కలిసి ఇక్కడే నైట్ పడుకున్నాము. పంతులు గారేమో ఇంకా ఆయన మండపారాధన తీసుకెళ్లే సామాన్లు అన్నీ ఆయన తీసుకెళ్ళిపోయారు. తర్వాత ఇంకా మేము హాయిగా ఇక్కడే నిద్రపోయాము. కొంచెం వర్షం పడుతోంది, దాంతో ఏంటంటే చల్ల చల్లగా ఉంది. ఆల్రెడీ మేము మొత్తం ప్రీ ప్లాన్డ్గా దోమల అగరబత్తీలతో సహా అన్నీ తెచ్చుకున్నాము. తెచ్చుకొని ఇంక ఇక్కడే పడుకున్నాము. అంటే ముందే ఫ్యాన్లు లైట్లు అన్నీ ఫిక్స్ చేసుకొని ఉండడం వల్ల పడుకోవడానికి కూడా ఇబ్బంది ఏమీ లేకుండా ఉన్నింది. బయట చూసారా, హోమం దగ్గర రాళ్ళు కూడా అన్ని కోతులు ఎలా పడేశాయో. ఇంకా గుమ్మంలో ఉన్న గుమ్మడికాయలు నిమ్మకాయలతో సహా ముక్కలతో సహా ఎత్తుకెళ్ళిపోయాయండి. ఎత్తుకెళ్ళిపోయి అన్నీ తినేసేస్తున్నాయి. ఇంకా అదైతే మాకు ఊడ్చుకోవాలి ఇంక అంతే. ఆ ముక్కలన్నీ కూడా అవే తీసుకెళ్ళిపోయాయి. అక్కడికే పిల్లలు వాటికి ఏదో ఒకటి పళ్ళో ఇంకోటో ఏదో ఒకటి పెడుతూనే ఉన్నారు. ఇంకా పొద్దున్నే లేచి అందరము కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకున్నాము. టీ తాగుతూ ఫ్రెష్ అయ్యి టీ తాగుతూ ముందు రోజు జరిగిన కార్యక్రమం బాగా జరిగింది కదా ఇలా ఇలాగా అనుకుంటూ కాసేపు సరదాగా కూర్చొని కబుర్లు చెప్పుకున్నాము. ఇంకా తర్వాత ఇంకా లేచి ఇంకా ఇలాగే కూర్చుంటే ఆలస్యం అయిపోతుంది, కాస్త పనులు చేసుకుందాము అని చెప్పనని మొదలుపెట్టాము. నేనేమో గదులన్నీ ఊడ్చుకొని వచ్చేసాను. వదినేమో అంట్లు కొన్ని ఉంటే అవి తోమేసేసి వదిన కిచెన్లో పని అయితే చేసుకుంటున్నారు. ఇంకా పిల్లలు అన్నయ్య వీళ్ళ నలుగురు కలిసి, అన్నయ్య ఐదుగురు కలిసి ఈ హోమం అంతా తీసేద్దాము అని చెప్పి చల్లారిపోయింది ఆల్రెడీ. అంటే వర్షం పడుతుంది, వాతావరణం కూడా చల్లగా ఉంది కదా, మొత్తం చల్లారిపోయింది. ఇంక ఇదంతా కూడా తీసేద్దామని చెప్పి ఇంకా స్టార్ట్ చేశారు. ఒక్కొక్కళ్ళు వాళ్ళకి చేతనైనన్ని ఇటుకలు తీసుకెళ్ళి పైన పెట్టేసేసి వస్తే అవి తర్వాత దేనికన్నా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పనని ఇంకా పని అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా ఎవరి పని వాళ్ళం కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాము. తర్వాత ఇదంతా కూడా బయట అంతా కూడా కడిగేశారు మొత్తం అంతా. ఈ షీరో కూడా అంతా నడిచాడు అటొచ్చి ఇటొచ్చి అంతాను. ఆ కుంకుమ అదంతా కూడా పూసేసుకున్నాడు ఒంటికి అంతా వాడు. ఇంకా తర్వాత ఇదంతా బయట వసారా మాత్రం కడిగేసేసుకుంటే కాస్త నీట్గా ఉంటుంది, లోపల గదులు కూడా కొంచెం నీట్గా ఉంటాయి కదా. నేనేమో గదులు చీపురుతో తుడిచేసేసి గడప కూడా తుడిచేసేసి ముగ్గులు పెట్టేశాను. సో అలా పనులు అయితే చేస్తున్నాము. నిన్న నేను పోస్ట్ చేసిన వీడియోకి మీరు కొన్ని కామెంట్స్ అడిగారు కదా, నాకు తెలిసినంత వరకు బ్రీఫ్గా అయితే డీటెయిల్స్ ఇవ్వగలుగుతానండి. ఇది ప్లేస్ వచ్చేసి 100 గజాలు.
ఇది ఒకప్పుడు వదిన వాళ్ళు చాలా కాలం క్రితం కొనుక్కున్నారు ఈ ప్లేస్. అప్పుడు ఏంటంటే అప్పుడు మొన్న ఇల్లు కట్టేంత వరకు కూడా ఇదంతా కొండ ప్రాంతము, పెద్ద పెద్ద రాళ్ళు అలా ఉండిన ప్రాంతం ఇది. అప్పట్లో ఈ ప్లేస్ అయితే కొన్నారు చాలా సంవత్సరాల క్రితం. ఇంకా ఇప్పుడు మొత్తం మీద ఏంటంటే గత సంవత్సరం క్రితము శంకుస్థాపన చేసి ఇల్లు కట్టడం అయితే మొదలుపెట్టారు. సో అది ప్లేస్ అయితే అది. ఇంటి ప్లానింగ్ ఎవరు ఇచ్చారు భార్గవి, బిల్డర్కి ఇచ్చేసారా లేదా దగ్గరుండి కట్టించుకున్నారా అని కూడా అడిగారు. దగ్గరుండే కట్టించుకున్నారండి, బిల్డర్కి అయితే ఇవ్వలేదు. మొత్తం వీళ్ళే పని వాళ్ళని అరేంజ్ చేసుకొని మేస్త్రి వాళ్ళని పెట్టుకొని అలా దగ్గరుండి కట్టించుకున్నారు. అది ప్లానింగ్ ఎవరిది అంటే 90% వదినదేనండి. చాలా వరకు వదిన కూడా రీసెర్చ్ చేసి చాలా ఇల్లులు వీడియోలు చూసి తను కూడా ఒక ప్లాన్ వేసుకొని ఇంత చిన్న ప్లేస్లో మనం ఇలా కట్టుకుంటే ఇలా ఉంటుంది అని ఒకటికి 10 సార్లు ఆలోచించి కాస్త నలుగురితో దాని గురించి డిస్కస్ చేసి ఇలా కడితే ఎలా ఉంటుంది అని చెప్పనని అలా మొదలుపెట్టారు. ఫస్ట్ సింగిల్ బెడ్రూమ్ అనుకున్నారు. మళ్ళీ వద్దులే కాస్త రేపు రేపు పిల్లలు ఉన్నారు కదా, ఎవరికైనా అద్దెకిచ్చినా డబల్ బెడ్రూమ్లో ఇస్తే బాగుంటుంది, పోనీ మనం ఉండాలనుకున్నా డబల్ బెడ్రూమ్లో ఉంటే బాగుంటుంది అని చెప్పి మళ్ళీ ఇందులోనే డబల్ బెడ్రూమ్ లాగా ప్లాన్ చేశారు. ఇప్పుడు కనిపిస్తుంది ఎదురుగుండా ఒక గుమ్మము, ఒక బెడ్రూమ్ వస్తుంది. ఈ ఇటు సైడు శాంభవి గడప కడుగుతోంది కదా, ఇదేమో హాల్ వస్తుంది. ఆ హాలుకు ఆనుకొని లోపల ఒక బెడ్రూమ్ వస్తుంది. ఆ బెడ్రూమ్కి ఈ బెడ్రూమ్కి మధ్యలో తలుపు వస్తుంది. ఒక బెడ్రూమ్ అటాచ్ బాత్రూము, ఈ బెడ్రూమ్ కూడా అటాచ్ బాత్రూము అలా ఇచ్చారు. కిచెన్ ఓపెన్ కిచెన్ పెట్టించుకున్నారు. అది గోడ వచ్చేస్తే మరీ మూసేసినట్టుగా ఉంటుంది అని ఓపెన్ కిచెన్ పెట్టించారు. అలా ప్లాన్ చేసుకొని అంటే కడుతూ ఉంటే మనకి ఒకదాని తర్వాత ఒకటి ఐడియా వస్తుంది కదా. ముందు ఇన్ని రూములు ఇంత ప్లేసు అని మనం అనుకుంటే కట్టడం స్టార్ట్ చేసిన తర్వాత దానిలో వచ్చిన ఐడియాలతోటి ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకొని కట్టారు. మధ్య మధ్యలో మా వారికి ఫోన్ చేసి ఆయన్ని అడగడము, కొంచెం మాకు తోచిన అంటే మా వారికి తోచిన ఐడియా మా వారు చెప్పడము అలా ఉండేది. ఇది కూడా ఒక రూమ్ లాగా చేసేద్దామని అనుకున్నారు ఈ బయట ప్లేస్ అంతా కూడా. మళ్ళీ వద్దులే మొత్తం అంతా రూమ్సే అయిపోతాయి, కాస్త ఇలాగ ఓపెన్ ప్లేస్ పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పని అనుకున్నారు. ఒత్తి ఓపెన్ ప్లేస్ లాగా వదిలేసేయడం కన్నా పైన రూఫ్ వేసేసి స్లాబ్ వేసేసి వదిలేస్తే మనం ఇక్కడ దివాన్ కాట్ వేసుకున్నా బాగుంటుంది బయట కూర్చోడానికి, లేదా ఉయ్యాలలాగా వేసుకున్నా బాగుంటుంది, లేదు సోఫా వేసుకున్నా సరే ఇది ఒక హాల్ లాగా యూజ్ అవుతుంది. ఎవరైనా వచ్చినా సరే ఇక్కడ కూడా కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా, కాస్త విశాలంగా ఉంటుంది అని చెప్పనని ఈ ప్లేస్ అంతా కూడా ఇలా ఓపెన్ ఏరియా లాగా వదిలేశారు. సో అదండి, సింపుల్గా ప్లాన్ చేసుకొని ఇలా కట్టారు. అమౌంట్ అందాజుగా ఎంతవరకు అయి ఉంటుంది భార్గవి అని కూడా అడిగారు. నాకు తెలిసినంత వరకు ప్లేస్ వాల్యూ కాకుండా అందాజుగా 15 లక్షలు అయితే దాటి ఉంటుందండి. నేను కూడా మొన్న అడిగాను వదిన్ని, ఎంతవరకు అయ్యింది వదిన ఖర్చు అంటే, ఇంకా చూడలేదే, లెక్కలు చూడాలి, అయినా ఇంకా పూర్తిగా పని అవ్వలేదు కదా భార్గవి, ఇంకా ఉంది కదా, బహుశా మరి ఎంత అవుతుందో, ఇప్పటికైతే 15 దాటింది అని చెప్పారు వదిన. సో అదే అండి. ఇంకా ఇలా ఓపెన్ కిచెన్ పెట్టుకోవడం వల్ల కొంచెం బాగా అట్రాక్టివ్గా ఉంది ఇల్లు, అదైతే నాకు బాగా నచ్చింది. అంటే చిన్నదైనా సరే మనకి కాస్త ప్లేస్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటే చూడ్డానికి కూడా బాగుంటుంది కదా. ఈ విధంగా ఇంకా సింపుల్గా అయితే కట్టించారు. అంటే ఇల్లు కట్టడము అంటే భవిష్యత్తుకు పెట్టుబడి పెట్టుకోవడమేనండి. మనం ఇల్లు కట్టడం అంటూ స్టార్ట్ చేసాము అంటే ఫ్యూచర్లో మన భవిష్యత్తుకి మనం ఈరోజు పెట్టుబడి పెడుతున్నాము అనే అర్థము. ఓపిక ఉంటే కొంచెం అప్పు చేసైనా సరే కట్టుకునేదేదో మంచిగా కట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి నన్ను అనుకోని వాళ్ళు ఈ విధంగా ఒకేసారి మార్బల్ స్టోన్స్ తోటి మొత్తం అంతా కూడా నీట్ ఫినిషింగ్ అయితే ఇప్పించారు. ఇంకా పూర్తిగా అవ్వలేదు వర్క్ అనేది, ఇంకా పెయింటింగ్ అది కూడా పెండింగ్ ఉంది. గృహప్రవేశం అయిపోయిన తర్వాత ఆ మిగిలిన పనులన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. సో ఇంకా మేమైతే ఇల్లు క్లీన్ చేసేసుకున్నాము. వదిన ఈలోపు దీపారాధన కూడా చేసేసారు. మేము కూడా ఇంకా ఒకళ్ళొకళ్ళము ఫ్రెష్ అయిపోయి వచ్చాము. స్నానాలు చేసేసి వచ్చి ఇంకా టిఫిన్ అయితే బయట నుంచి తెప్పించేశారండి. ఇంకా ఆకలి వేసేస్తున్నాయి. ఇంకా సరే అందరము కూర్చొని బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. ఇంకా మేము తింటుంటే షీరోగాడు అల్లరి అంతా ఇంత కాదు, వాడికి ఇంకా తెల్లారే కొద్దీ ఇక్కడ ఇంకా చూస్తున్నారు కదా ఎన్ని కోతులు ఉన్నాయో, ఫుల్ ఎంటర్టైన్మెంట్ వాడికి. ఇవన్నీ కనిపిస్తున్నాయి, వాడిని కవ్విస్తున్నాయి, వాడు వాటిని చూసి అరుస్తాడు. వీటికి తోడు బయట కుక్కలు కూడాను, అవి కోతులు, కుక్కలు, షీరోగాడు అల్లరి అంతా ఇంత లేదు. పైగా గోడ చిన్నగా ఉందని దాని మీద ఇలాగా స్టీల్ రాడ్స్ పెట్టించారు కదా, వాడికి ఏంటంటే మామూలుగానే కనబడట్లేదు, ఇంక వాడికి అస్సలు కనబడట్లేదు అవతలు ఉన్నవి అవి. వాటిని దూరంగా వెళ్ళి వెనక్కి వెళ్ళి చూస్తాడు, దగ్గరగా వచ్చి అరుస్తాడు. ఇంకా చాలాసేపు వాడితోటే ఫుల్ టైంపాస్ అయిపోయింది. చూసారు కదా ఎన్ని కోతులు ఉన్నాయో. మనం కొంచెం ఏమరపాటుగా ఉన్నామంటే చాలు లోపలికి దూరేస్తాయి. చూస్తుండగానే లంచ్ టైం అయిపోయిందండి. పూజ కోసం తీసుకొచ్చిన పెసరపప్పు ఉంటే అది ముద్దపప్పు పెట్టేసి రైస్ అయితే వండేశారు. ముందు రోజు క్యాటరింగ్లో మిగిలిన ఐటమ్స్ తోటి లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము. తర్వాత మాకు బట్టలు పెడుతున్నారు.
అగో వీడి చేతిలో ఉంది, చేతిలో ఉంది, చేతిలో అంట. ఏంటో చెప్తున్నా. ఉండు ఒక్కటే మళ్ళీ ఉంగు. నాన్న ఒక్కసారి మళ్ళీ ఇస్తూ ఇటు చూడండి, మీరు అటు చూస్తున్నారు.
నేను ఇటే చూసా మీ అమ్మగారితో పాటు.
ఇటు చూడండి, క్యాండీ వెనక్కి జరుగు.
అంటే వాడి చేతి ఇప్పిద్దామని.
రాజుగారిని లైన్లోకి తీసుకో, ఇలానే ఇచ్చేద్దాం.
Video call.
వాడు రాడని, వాడు వస్తాడు రేపు అందరికి ఇవ్వాలి అని నా ఇంటెన్షన్.
Video call.
ఇక నువ్వు మీ ఆయన స్కెచ్ రారని అర్థమైపోయింది.
ఏదేమైనా అటు తిరిగితే నా దగ్గరికి వస్తుంది కదా.
అది తెలుసు నీకు, అన్నీ తెలిసే.
ఎవరికి పెట్టాలి?
ఇప్పుడు అందుబాటులో నువ్వే ఉన్నావు కాబట్టి,
ఎవరికి పెట్టేది?
అక్కర్లా మామూలుగా ఇచ్చేసి.
ఇప్పుడు అందుబాటులో నువ్వే ఉన్నావు కాబట్టి నిన్నే.
ఏమండి, మీ ఆయన గారు బందర్లో ఉన్నారు కాబట్టి మీకు అందజేస్తున్నాం.
అలాగే
వెళ్ళంగానే ఇద్దరు అది కట్టుకుని ఇది వేసుకుని ఫోటో పంపించాలి.
5 నిమిషాలు టైం ఏంటి చూపిస్తాం ఇప్పుడే.
అది కట్టుకుని చేసుకోవాలట.
ఏ అత్తయ్యది మామయ్యది మ్యాచింగ్ మ్యాచింగ్.
నాన్నది నాది కూడా, నాన్నది నాది, నీది మీ ఆయన, మీ ఆయన గోల్డ్ వద్దన్నారని బ్లూ.
Matching matching blue.
ముందు రోజు శాంభవి వాళ్ళకి బట్టలు పెట్టినప్పుడే మాకు పెట్టాలనుకున్నారండి. కానీ అప్పుడు ఏదో కొంచెం చిన్న హడావిడి అయ్యింది. దానివల్ల ఏంటంటే ఇంకా అటు ఇటు మిస్ అయిపోయింది. అందుకు వదిన మళ్ళీ మర్చిపోతాను ఇలాగే అయిపోతుంది అని చెప్పి భోజనం అయిన వెంటనే కూర్చోబెట్టించి నాకు పిల్లలకి మా వారికి బట్టలు అయితే పెట్టేశారు. మా వారు రాలేదు కదా, అది వస్తారు ఎలాగైనా అని చెప్పి నన్ను అనుకున్నారు, కానీ రాలేదు. అదొక్కటే కొంచెము. తర్వాత ఇంకా బట్టలు పెట్టిన తర్వాత మేమందరము కూడా మ్యాచింగ్ వేసుకోవాలి అని అనుకున్నాము. మీరు విన్నారు కదా, అందరికీ మ్యాచింగ్గా తీసుకున్నారు. మొత్తం ముగ్గురికి, మా ముగ్గురికి సేమ్ శారీస్. అలాగే ఈయనకిను అన్నయ్యకిను శాంభవి వాళ్ళ ఆయనకి కూడా గోల్డ్ కలర్లోనే కుర్తా పైజామా తీసుకుందాము అని చెప్పి తీసుకున్నారు. కానీ ఏంటంటే మా వారు రాలేదు. ఇంకా దాంతో అన్నయ్య కూడా వేసుకోలేదు కొత్త డ్రెస్. ఇంకా శాంభవి వాళ్ళ ఆయన కూడా అబ్బాయి ఆఫీస్ వర్క్ ఉందని చెప్పనని తను కూడా వెళ్ళారు. దాంతో ఏంటంటే వాళ్ళు ముగ్గురు కొత్త డ్రెస్ వేసుకోలేదు, మేము మాత్రం చక్కగా చీరలు కట్టేసేసుకున్నాము. వదిన ఆల్రెడీ చీరకి ఫాల్ అది వేపించేశారు. ఇంకా బ్లౌజ్ అయితే నేను వదిన కుట్టించుకోలేదండి. షాంబు కూడా ఏంటంటే ముగ్గురం అనుకున్నాము, ఇలా ముగ్గురము కలిసి గ్రీన్ కలర్ బ్లౌజెస్ వేసుకొని కట్టుకుందాము అని అనుకున్నాము. కానీ నేను తీసుకెళ్ళిన గ్రీన్ కలర్ బ్లౌజ్ కన్నా మెరూన్ది బాగా మ్యాచ్ అయ్యిందని అనిపించింది. సో వాళ్ళిద్దరూ కూడా ఏం పర్లేదు, నువ్వు మెరూన్ వేసుకో, మేము గ్రీన్ వేసుకుంటాము, అలా కూడా బాగుంటుంది కదా అని అన్నారు. సో మా శారీస్ బ్లౌజెస్ అయితే మేము ఇలా సెట్ చేసుకున్నాము. దాని తర్వాత వచ్చేసి ఇంకా మధ్యాహ్నము భోజనాలు అయ్యాక కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకొని 4, 4:30 ఆ టైంకి అంతా రెడీ అయిపోయాము. మీరు అడిగారు చీరలు ఎక్కడ కొన్నారు అక్క, చాలా బాగున్నాయి, మీరు కట్టుకున్న చీర బాగుంది అని అడిగారు. వదిన వాళ్ళు మాంగళ్యాలో షాపింగ్ చేశారండి, అక్కడ తీసుకున్నారు ఈ శారీస్. ముగ్గురికి సేమ్ తీసుకున్నారు. మాంగళ్య మీ దగ్గర ఏరియాలో ఎక్కడన్నా మాంగళ్య షాపింగ్ మాల్ ఉంటే అక్కడ తీసుకోండి. నేనైతే ఆన్లైన్లో కొనలేదు, షాప్లోనే వెళ్ళి తీసుకొచ్చారు. అయితే నేను వేసుకున్న బ్లౌజ్ మాత్రం చాలా బాగుంటుంది. Maroon colour gold and silver కాంబినేషన్లో తీసుకున్నాను. అది కూడా మీకు కమ్యూనిటీలో లింక్ ఇస్తాను, ఆన్లైన్లోనే తీసుకున్నాను నేను. అది మగ్గం వర్క్ బ్లౌజ్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కమ్యూనిటీలో లింక్ ఇస్తాను, మీరు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే తీసుకోండి. బ్లౌజ్ పీస్ క్లాత్ కూడా బాగుంటుంది. అలాగే మీటర్ ముక్క వస్తుంది మనకి, అంటే కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకు కూడా సరిపోతుంది. సో అది డీటెయిల్స్ అయితేను. ఇంకా మేమైతే ఇక్కడ ఒడిబియ్యం కలుపుతున్నాము. 4:30 దాటిన తర్వాత అమ్మవారికి వదిన ఒడిబియ్యం పోస్తా అని చెప్పి మొక్కుకున్నారట. ఎక్కడ అంటే ఇక్కడ ఈ ఏరియాలో గ్రామ దేవత ఉంటుంది కదా, ఆ అమ్మవారికి మొక్కారట ఒడిబియ్యం పోస్తాను అని. అయితే చీరను బ్లౌజ్ పీసు అన్నీ తీసుకొచ్చారు. ఇంక ఇవాళ గృహప్రవేశం అంతా చక్కగా అయిపోయింది కదా, మొదలుపెట్టిన కార్యక్రమం అంతా భగవంతుడి దయ వల్ల శంకుస్థాపన చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎక్కడా ఆగకుండా ఎలాంటి విఘ్నాలు రాకుండా చక్కగా కార్యక్రమం అంతా జరిగిపోయింది. కాబట్టి ఇంకా మొక్కిన మొక్కులన్నీ కూడా ఒక్కొక్కటి తీర్చుకుంటూ రావాలి కదా. ఆల్రెడీ అమ్మవారికి చీర తీశారు, పెద్దవాళ్ళకి బట్టలు పెట్టారు, పంతులు గారికి బట్టలు పెట్టించారు. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంక అమ్మవారికి కూడా వడిబియ్యం పోసేస్తే మనం అనుకున్న ప్రోగ్రాము చక్కగా అయిపోతుంది. ఎలాగో నువ్వు కూడా ఉన్నావు కదా ఇవాళ పోసేస్తాను అని చెప్పి ముందే అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నారు. ఇంకా నేను, శాంభవి, వదిన ముగ్గురం కలిసి వడిబియ్యంకి బియ్యం అయితే కలుపుతున్నాము. 5 కేజీల బియ్యము కలిపారు. ఇంకా తర్వాత చీర, బ్లౌజ్ పీసు, తాంబూలము, కొబ్బరికాయలు ఇవన్నీ తీసుకెళ్తున్నాము. మీరైతే ఇక్కడ దయచేసి తప్పులు పట్టకండి, తినేసి చేస్తారా ఇలాంటివి అలా అనకండి. ఎందుకంటే ఇక్కడ అమ్మవారికి అలాగే పోస్తారట. వీళ్ళున్న ఏరియాలో ఉండే గ్రామ దేవతకి ఇలాగే పోస్తారట. తిని పోసినా కూడా తప్పు లేదు అని చెప్పి చెప్పారంట వదినకి. అన్ని డీటెయిల్స్ కనుక్కొని వాళ్ళు చెప్పిన విధంగానే చేశారు. ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క విధంగా పద్ధతులు అనేవి ఉంటూ ఉంటాయి కదా. సో ఈ ఏరియాలో అమ్మవారికి ఇలా చెయ్యొచ్చు అని వాళ్ళు చెబితేనే అలా చేస్తున్నారు. మొత్తం మీద ఏంటంటే ఇంకా మేము తీసుకెళ్లాల్సినవన్నీ కూడా రెడీ చేసుకొని ఇంకా బయలుదేరుతున్నాము. 5గురు ముత్తైదువులన్నా పోయాలి కాబట్టి వదిన ఏమన్నారంటే మీరిద్దరూ 2 సార్లు పోయండి సరిపోతుంది అని అన్నారు. సో ఇంకా మొత్తం మీద అమ్మవారికి సార తీసుకొని అక్కడికి అమ్మవారి దగ్గరికి అయితే బయలుదేరుతున్నామండి. నేనైతే అబ్బో చాలా దూరమేమో వెళ్ళడము అని అనుకున్నాను. తీరా చూస్తే ఇంటి వెనకాలే చాలా దగ్గర. కానీ ఇది తీసుకెళ్ళడం మాకు ఒక పెద్ద టాస్క్. ఎందుకంటే కోతులు చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇప్పుడు ఈ బ్యాగులో ఏమున్నాయో దానికి కనిపించాయి అంటే లాగి పడేస్తాయి. విడిగా బేసిన్ పట్టుకొని వెళ్ళామంటే ఇంకేం లేదు, అన్నీ రోడ్డు మీదే పడిపోతాయి. అందుకు ఈ విధంగా బ్యాగ్లోకి ఆ బేసిన్ని పెట్టేసి తీసుకెళ్తున్నాము. అయితే మేము బరువు మోయలేకపోతున్నాము. అది అన్నయ్య చూశారు, ఇంక ఇక్కడ ఇచ్చేయండి నేను తీసుకొస్తాను అని చెప్పి ఇంక అన్నయ్య తీసుకున్నారు. అన్నయ్య కూడా వచ్చారు. అంటే వాళ్ళిద్దరు దంపతులుగా వెళ్ళి అక్కడ అమ్మవారికి మొక్కు తీర్చుకోవాలి కాబట్టి ఇంక ఇద్దరు వచ్చారండి. జస్ట్ ఇంటి వెనకాలే ఈ రోడ్డు. ఈ రోడ్డు తిన్నగా పైకి వెళ్ళామంటే నరసింహస్వామి గుడి వస్తుంది. ఇక్కడే అమ్మవారిది. ఇటు నుంచి చూస్తే డాబా కనిపిస్తూనే ఉంటుంది, వదిన వాళ్ళ ఇంటి డాబా. ఏరియా మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. మొత్తం పొలాలతో ఉంటుంది. చాలా అంటే పొల్యూషన్ లేని ఏరియా లాగా ఉంటుంది. చాలా బాగుంటుంది. అయితే మీరు కామెంట్లో ఇంకొకటి కూడా అడిగారు, ఈ ఇల్లే సొంతందా అది కూడా సొంతందా అని కూడా అడిగారు. ఇదిగోండి ఇప్పుడు గోడ కనిపించింది కదా, అదే వదిన వాళ్ళ ఇల్లు అని అడిగారు. అది సొంతందేనండి. అది కొన్ని సంవత్సరాల క్రితం అది కొనుక్కున్నారు, కట్టిన ఇల్లే కొనుక్కున్నారు.
ఇదేంటంటే ఇప్పుడు రీసెంట్గా వీళ్ళు ఎప్పుడో తీసుకున్న స్థలంలో ఇప్పుడు ఇల్లు కట్టారు. సో ఇటుక ఇటుక పేర్చి దగ్గరుండి ఇల్లు కట్టుకున్నారు కాబట్టి కొంచెం అభిమానం ఎక్కువగానే ఉంటుంది కదా. ఆల్రెడీ కట్టేసిన ఇల్లు తీసుకుంటే ఉంటుంది, అభిమానం అనేది ఉండదని కాదు. కానీ మనం దగ్గరుండి మనకు నచ్చినట్టుగా ఒక్కొక్క ఇటుక పేర్చుకొని ఇల్లు రెడీ చేసుకుంటే ఆ అభిమానం వేరేగా ఉంటుంది అనేది నా ఫీలింగ్.
చేసా.
ఇప్పుడు వదిన కూడా అదే హ్యాపీ మూడ్లో ఉన్నారు. సో మొత్తం మీద ఇదిగోండి ఇక్కడ అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాము.
కుందుంది వణికిపోతుంది, రాయి మీద నిలబడుతుంది.
అమ్మవారు వచ్చిందా అమ్మ? అమ్మవారు వచ్చినట్టు చెయ్యి కాలు స్లిప్ అయితేను.
ఏమైంది? ఓకే
శ్యామలతో దూరం చేయమని నారాయణ.
నానా దాన్ని అంతా ఒకసారి దూరం చేయండి, దూరం జరపండి దాన్ని.
అయితే ఆ కవర్ ఇటు
ఏ జాగ్రత్త
ఏమైనా తప్పు జరిగితే క్షమించు తల్లి.
అత్తయ్య, నువ్వు కిందికి దిగు, నేను అక్కడి నుంచి వీడియో తీస్తా.
అవి సరీసృపాలే అమ్మా, వాటి జోలికి వెళ్ళకూడదు.
అబ్బాయి ఇది కరెక్ట్గా ఉంది యాంగిల్.
అక్కడ చూపి పడగలు నెమ్మదిగా. ఫస్ట్ ఆల్రెడీ వేసేసారు. ఇగో ఇక్కడ వస్తుంది కర్ర తిందని పట్టుకున్నాను నేను.
అమ్మా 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 అమ్మా
Okay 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 okay. Shambhu పటపట వేసి తాంబూలం కూడా పెట్టేయండి వదిన.
వెళ్ళు శాంభవి.
పోసే మొత్తం బియ్యం పోసాయి.
ఆహా, ఐదుగురు ముత్తైదులు అంటే భార్గవి సాంబి కూడా పోతున్నా.
ఇంకా మీరు పోసేయండి.
నువ్వు 2 సార్లు పోయి, నువ్వు పోయి
నేనా?
అరే కొబ్బరికాయ పట్టుకెళ్ళిపోయింది చూడవా?
అబ్బా చూడలేదు.
తీసుకెళ్ళను.
అదిగో అక్కడ.
రెండు కొట్టుకోయా
ఏం చేయలేం స్వామి, వదిలేయండి, మళ్ళీ వద్దాము. ఏం చేయాలి చెప్పండి ఇప్పుడు.
ఇంత కోతుల సంత ఉంటే ఏం చేస్తున్నానా మరి ఇంతనా?
పూజ చేసుకొని ఇస్తలేవు.
అరే అరే, అరే,
పోనీ పోనీ, కానీ ఏం
పెద్ద సమస్య వచ్చి పడింది. అయ్యా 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 ఏం తీటలెక్కలు.
అనే
ఏయ్,
వెళ్ళు, నువ్వు వెళ్ళు,
ఏయ్,
ఆ రాయి దగ్గరికి నుంచి వీలుగా ఉంది.
నువ్వు భయపడకు, వినబడిందమ్మా?
ఏయ్,
అది చదురుకో, బియ్యం చదురుకో, జాకెట్ ముక్కడానికి. అమ్మ ఎల్లమ్మ తల్లి, కాసేపు పోయగలిగేలా దీవించు తల్లి, ప్లీజ్ తల్లి. What
5 సార్లు కదా,
జూమ్ అవుట్ చేసిన
ఏయ్. ఆ నెమ్మదిగా కొబ్బరికాయ తీసుకో.
నారాయణ
అదిగో అక్కడ
అది ముచ్చుకు తీసేసిందిలేండి.
ఉంది ఉంది, దానికి కొద్దిగా ఉంది.
కొట్టచ్చా? 5 సార్లు పోసినావా బిడ్డ?
ఐదోసారి.
ఇంకొక 5 సార్లు పోయి కొంచెం కొంచెం
అతుక్కొని ఉంది ఇగో.
దండం పెట్టుకున్నాను.
తీసుకో వరకు. ఇట్లా ఉండొచ్చా?
దాన్ని అతికించి కొట్టు.
పట్టుకున్న యాంగిల్లోనే పీచు ఉంది చూడండి.
సరే మరి పోస్తావా ఒక 5 సార్లు?
పోస్తా.
మీ ఇద్దరు 2 సార్లు, నేను ఒకసారి సరిపోయింది. ఇక అన్నీ పోసేసి ఒక 10 గింజలు దీంట్లో ఉంచి నిండుగా పోసేస్తే ఇంకా 10 గింజలు ఉంచి అంతే.
అలా
జూమ్
5 సార్లు
5 సార్లు
అత్తయ్య, జూమ్ తక్కువ ఎట్లా తక్కువ రాదా ఇంక ఇది?
అది ఆఫ్ చేసేసి మళ్ళీ అక్కడికి ఆ వీడియో కట్ చేసేసి
కట్ చేసి అదే ఎందుకంటే ఐదా?
పోసేద్దాం.
ఏయ్! మా ఎల్లమ్మ తల్లి చల్లగా కాపాడు. మాకు తెలిసినంత మటుకు మంచిగానే చేశాము. తెలియని అపరాధం ఏమన్నా జరిగి ఉంటే మన్నించి మళ్ళీ.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొబ్బరికాయ లేదా అయితే?
అన్నీ కలిపి ఉంటే నీకు అక్కడ తీసుకొస్తే ఇంకా లేదా అనుకోవడం వద్దు.
కొట్టేయండి అందరికీ తెలుసు.
దీంట్లో పెట్టా కొట్టినా.
నువ్వు కొన్ని బియ్యం అందు అక్కడ వేసేసేయబోయావా? తినేస్తాయి.
ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి పడగలు కూడా ఉన్నాయండి. ఇది చూస్తే నాకు ఒక పుట్టలాగా అనిపించింది. ఇది ఇక్కడ గ్రామ దేవత అంట. పేరేంటో నాకు గుర్తు రావట్లేదు అమ్మవారి పేరు. సరే, మొత్తం మీద ఇక్కడ వదిన ఇల్లు స్టార్ట్ చేసే ముందే మొక్కుకున్నారట, అమ్మ ఈ ఏరియాలోకి మేము వస్తున్నాము, నీ నీడలోకి మేము వస్తున్నాము, మమ్మల్ని చల్లగా చూడు అని చెప్పి పూర్తయిన తర్వాత నీకు సారె పెడతాను అని దండం పెట్టుకున్నారు. సో పూర్తయింది కాబట్టి చక్కగా కోరిక నెరవేరింది కాబట్టి అమ్మవారికి కూడా సారె సమర్పించారు. ఇప్పుడు ఆ బియ్యం అంతా కూడా వండేసేసి ఏ పులిహార లాగానో లేకపోతే ఏదైనా వండేసి పంచేసేయచ్చు. ఇంకా మొత్తం మీద మేము అమ్మవారికి మొక్కు తీర్చుకొని రిటర్న్ వచ్చాక ఇదిగో ఈ విధంగా మాకు ఇష్టం వచ్చినట్టుగా బీభత్సంగా ఫొటోస్ అయితే దిగేసాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చెప్పాను కదండి, మన చేత్తో మనం ఒక్కొక్క ఇటుక పేర్చుకొని ఇల్లు కట్టుకుంటే అది చాలా ఆనందాన్ని ఇస్తుంది. సో ఈ ఇంటి గురించి డీటెయిల్స్ అయితే నాకు తెలిసినంత వరకు షేర్ చేశాను. ఇంకా ఫొటోస్ అన్నీ దిగేసిన తర్వాత ఇంకా రిటర్న్ మళ్ళీ ప్యాకప్, సామాన్ అంతా కూడా ప్యాక్ చేసుకొని వదిన నేను ఏమో ఆటో బుక్ చేసుకొని ఆటోలో వస్తున్నాము, పిల్లలేమో వెహికల్స్ మీద వస్తున్నారు. మేము ఇంకా సామాన్ అంతా ఆటోలో సరిపోయింది తీసుకొని బయలుదేరామండి. ఇంక ఇంటికి వచ్చేసాము ఎట్టకేలకు. చక్కగా సక్సెస్ఫుల్గా సింపుల్గా గృహప్రవేశం చాలా బాగా జరిగింది. వచ్చిన వాళ్ళందరూ కూడా హ్యాపీగా భోంచేసి చక్కగా కబుర్లు చెప్పుకొని బయలుదేరారు. మేము కూడా ఫుల్ హ్యాపీగా ఇవాళ ఎంజాయ్ చేసి ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చేసాము. ఇంక ఇవాళ అయితే టైర్డ్ అంటే టైర్డ్ అంతా ఇంత కాదు, ఫుల్ అలసిపోయి ఉన్నాము. ఇవాళంతా రెస్ట్ తీసుకుందాము, ఇంకా రేపు ఎల్లుండి కూడా కాస్త కూల్గా ఉండొచ్చు అని అనుకున్నాం. కానీ సడన్గా రాత్రికి రాత్రి మళ్ళీ ఒక నిర్ణయం అయితే తీసుకున్నాము. అసలు ఎలా చేయగలమా ఏంటా అనేది కూడా ఆలోచించలేదు, ఏదైనా సరే చేసేయాలి అని అనుకున్నాము. మొత్తం మీద ఆ నిర్ణయం ఏంటి, ఏం తీసుకున్నాము అనేది, అసలు ఏం చేసాము అనేది రేపటి వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇంటికి రాగానే వదిన రోజు ఈ వీధి కుక్కలకి కూడా అన్నం వండి పెడతారు. ఇంకా వదిన్ని చూసిన వెంటనే అవన్నీ గేటు దగ్గరకు వచ్చేసాయి. ఒక 5-6 కుక్కలు ఉంటాయి. అవన్నీ కూడా ఇంకా వచ్చేసి ఇంకా వదిన్ని చూసి అంటే తోక ఊపుతూ ఉంటాయి, అంటే పలకరించడము. సరే ఉండండి అన్నం వండి పెడతాను మీకు అని చెప్పనైతే చెప్తున్నారు. గత 2 రోజుల నుంచి వాటికి ఇంకా ఫుడ్ ఉండదు, ఎవరు పెట్టరు. తినంటే రోజు అన్నం వండి వాటికి పెడతారు, అన్నం పెడతారు. అది ఇంకా అవి కూడా వచ్చేసాయి గుమ్మంలోకి. భార్గవి ఇంకా నా వల్ల కావట్లేదే, చాలా అలసిపోయాను అని చెప్పి అయితే అంటున్నారు. సరే ఇవాళకి రెస్ట్ తీసుకుందాంలే వదినా అని అన్నాను. మరి రేపటి ప్రోగ్రామ్ ఏంటి, ఏం జరిగింది అనేది రేపటి వీడియోలో షేర్ చేస్తానండి. సో ఇవాళ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching అండి. Thank you, bye bye.